కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిసిన హనుమాన్ జంక్షన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ బొమ్మిశెట్టి గణేష్ బబ్లు నాయుడు.
హనుమాన్ జంక్షన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ బొమ్మిశెట్టి గణేష్ బబ్లు నాయుడు కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ను విజయవాడలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఇటీవలే హనుమాన్ జంక్షన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా ఎన్నికైన తరువాత సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు సాగుతున్నారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన సందర్భంగా ఆదివారం హనుమాన్ జంక్షన్లో ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కి తెలియచేయడం జరిగింది. విషయం తెలుసుకున్న ఆయన కమిటీ సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ముందుకు వెళ్తూ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలని, పేద ప్రజలకు అండగా నిలిచేవారంటే ఆయనకు ఎంతో ఇష్టమని తెలిపారు. మీకు అండగా నేనుంటాను, మీరు మరింత ముందుకు వెళ్లాలని, త్వరలో హనుమాన్ జంక్షన్ వస్తాను, మీ అందరినీ కలుసుకుంటానని అన్నారు.
అయ్యా అయ్యా రెండు రోజులు కలవలేదు మరి. నేను ఢిల్లీలో ఢిల్లీ వెళ్తున్నాను, మళ్ళీ వచ్చాక.